Hi Viraj, welcome to Fin Viraj dot com. So మనం ఈ రోజు ఈ వీడియోలో మొన్న ఆల్రెడీ మనం ఒక ఫండ్ కొన్నాం కదండి, Motilal Oswal large and mid cap fund. So ఆ ఫండ్ని మనం ఆటోసిప్ ఎలా యాక్టివేట్ చేసుకోవాలి అండ్ దాన్ని మనం ప్లెడ్జ్ చేసి ఆ అమౌంట్ని దేని దేనికి వాడొచ్చు, ఇంకా చాలా విషయాలు ఇన్ డెప్త్గా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. Okay, so first of all మనం కొన్న ఫండ్ అనేది మన పోర్ట్ఫోలియోలోకి వచ్చిందా లేదా చూడండి. సో ఫస్ట్ మీకు ఆల్రెడీ చూపించాను కదండి, లాస్ట్ టైం చూపించాను. అప్ స్టాక్స్ లోకి వెళితే ఇక్కడ మోర్ అని ఉంటుంది. మోర్ లో ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్ మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. సో దీంట్లో మీరు my portfolio అనే దాని మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీరు కొన్న ఫండ్స్ అన్ని ఉంటాయి. మీరు ఏవైతే పెట్టుబడి పెట్టారో ఆ ఫండ్స్ అన్ని ఇక్కడ ఉంటాయి. చూడండి, ఇక్కడ Motilal Oswal large and mid cap direct growth అని ఉంది కదా. సో ఇక్కడ ఏం చూపిస్తుంది, సెటప్ ఆటో సిప్ అని చెప్తుంది. అంటే ఆటో సిప్ ని సెటప్ చేసుకోండి, ఇంకా సిప్ అవ్వలేదు అంటే నావి చూడండి యాక్టివ్ సిప్ ఆల్రెడీ ఉన్నవి యాక్టివ్ సిప్ అని చూపిస్తూ ఉంటాయండి. సో పాతవి యాక్టివ్ సిప్ అని చూపిస్తూ ఉంటాయి, ఎందుకంటే నేను వీటిని యాక్టివేట్ చేసేసుకున్నాను. ఆటో సిప్ నాకు ఏ డేట్ అయితే ఉంటుందో ఆ డేట్కి నాకు ఇవి యాక్టివేట్ అయిపోయినాయి, ఆ డేట్కి నాకు అమౌంట్ కట్ అయిపోతుంది. సో దీంట్లో మనం ఎలా ఆటో సిప్ ని యాక్టివేట్ చేసుకోవాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ సెటప్ ఆటో సిప్ అని ఉంది కదా, మనం దీని మీద క్లిక్ చేయాలండి. ఫస్ట్ దీని మీద క్లిక్ చేస్తే మనకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. సో పేజ్ ఓపెన్ అయినప్పుడు ఫస్ట్ మిమ్మల్ని అడిగేది ఏంటంటే ఇది బ్యాంక్ నేమ్ అడుగుతుంది. సో నా బ్యాంక్ యాక్సిస్ బ్యాంక్ కాబట్టి నేను యాక్సిస్ బ్యాంక్ సెలెక్ట్ చేసుకున్నాను. మీరు మీ బ్రోకర్కి ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉంటుందో మీరు ఆ బ్యాంక్ అకౌంట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. మిగతా డీటెయిల్స్ అనేవి ఇక్కడ వచ్చేస్తాయి ఆల్రెడీ. ఓకే, కిందకి వెళితే మీకు ఇక్కడ ఆప్షన్స్ చూపిస్తుంది, debit card, net banking, Aadhaar card అని. సో నేను డెబిట్ కార్డ్ ద్వారా సిప్ ని యాక్టివేట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో డెబిట్ కార్డుకి టిక్ పెట్టొచ్చు, మీరు ఆధార్ కార్డు అయితే ఆధార్ కార్డు, నెట్ బ్యాంకింగ్ అయితే నెట్ బ్యాంకింగ్, మీకు మీ చాయిస్ అండి, మీ కన్వీనియన్స్ ని బట్టి మీరు చేసుకోవచ్చు. సో నేను డెబిట్ కార్డ్ పెట్టాను, ఇక్కడ టిక్ పెట్టాను అండ్ సబ్మిట్ కొట్టాను. సబ్మిట్ కొడితే ఇది రీడైరెక్ట్ అవుతుందండి. మీ బ్యాంక్ డీటెయిల్స్ ఇవేనా, కరెక్టా కాదా అని అడుగుతుంది. నేను ప్రొసీడ్ కొడుతున్నాను అండ్ ఇక్కడ నేను I agree this disclaimer దీనికి టిక్ పెడుతున్నాను, టిక్ పెట్టి ప్రొసీడ్ కొట్టాను. సో ఇక్కడ కార్డ్ డీటెయిల్స్ అడుగుతుందండి. నేను ఇక్కడ కార్డ్ డీటెయిల్స్ అనేవి క్లియర్ గా ఇవ్వవలసి ఉంటుంది. సో నేను ఏ బ్యాంక్ అకౌంట్ అయితే నాకు లింక్ చేసుకున్నానో అప్ స్టాక్స్ లో, సో నేను ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి అయితే అమౌంట్ కట్ అవ్వాలి అనుకుంటున్నానో ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క డెబిట్ కార్డ్ డీటెయిల్స్ నేను ఇక్కడ ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో నేను ఎంటర్ చేస్తున్నాను. Okay, and date and expiry date కూడా అండ్ సివివి కూడా ఎంటర్ చేయాలి. సబ్మిట్ కొట్టానండి. సో సబ్మిట్ కొడితే మనకి నా అకౌంట్ నెంబర్కి ఒక ఓటీపీ వచ్చింది. సో నేను ఈ ఓటీపీ అనేది ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేశాను అండ్ సబ్మిట్ కొట్టాను. సబ్మిట్ కొడితే చూడండి మ్యాండేట్ యాక్సెప్టెడ్ అని వచ్చింది కదా, ఇక్కడ చూసారా, మ్యాండేట్ యాక్సెప్టెడ్, మీ mutual fund number all things ఇక్కడ ఉంటాయి. So authentication successfully. Okay, so అయిపోయిందండి. సో ఇప్పుడు మన సిప్ అనేది ఇక్కడున్న ఈ సిప్ అనేది మనకి యాక్టివేట్ అయిపోయింది. సో ఇది కొంచెం టైం పడుతుందండి, ఇక్కడ యాక్టివ్ సిప్ అని రావడానికి at least twenty four hours పడుతుంది. సో వెయిట్ చేయండి, మీ ప్రాసెస్ అంతే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మీరైతే కంప్లీట్ చేసేసారు ప్రాసెస్ని. ఓకే, అండ్ సాధారణంగా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, నేను ఈ ఫండ్ని సెలెక్ట్ చేసుకున్నాను, గూగుల్ ఫైనాన్స్లోకి వెళ్తున్నానండి. నేను గూగుల్ ఫైనాన్స్లోకి వెళ్తున్నాను. వెళ్ళి నేను ఇక్కడ ఈ ఫండ్ గురించి నేను సెర్చ్ చేస్తున్నాను. సో మ్యూచువల్ ఫండ్స్లో నేను Motilal Oswal large and mid cap fund గురించి సెలెక్ట్ చేస్తున్నాను. సో నేను last six months or one year పెట్టుకున్నా. ఇక్కడ కొనుంటే అంటే ఏదైతే థర్టీ రూపీస్ ఉందో, సో థర్టీ రూపీస్ దగ్గర కొని ఉంటే ఇప్పటికి నేను దాదాపుగా ట్వంటీ టూ పర్సెంట్ ఆర్ఓఐలో ఉందును. మీకు ఎందుకు చూపిస్తున్నాను ఇది అంటే, మీరు ఇన్ కేస్ ఫ్యూచర్ లో ఫండ్ ఎప్పుడు పైకే వెళుతుంది అని లేదండి, ఒక్కొక్కసారి కింద కూడా పడుతుంది. చూడండి, జనవరి నుంచి దాదాపుగా మార్చి వరకు ఎంత పడ్డదండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పడ్డది ఈ ఫండ్, ఇదే ఫండ్. సో ఫండ్ లో కూడా ఫ్లక్చువేషన్స్ ఉంటాయి. సో దీంట్లో కూడా మనం యావరేజ్ చేసుకోవచ్చు. మొన్న మనం కొన్నది ఎక్కడండి, పీక్ లో తీసుకున్నాను, మీకు నేను చెప్పాను already. So already large cap mid cap చాలా పీక్ లో ఉన్నాయండి. పీక్ లో ఉండగా ప్రైస్ చాలా హైగా ఉండగా నేను తీసుకుంటున్నాను. సో మనకి తక్కువ యూనిట్స్ వస్తాయని చెప్పాను కదా. సో ఇది ఫ్యూచర్ లో కరెక్ట్ అవుతూ కరెక్ట్ అవుతూ థర్టీ టూ కానీ థర్టీ ఫోర్ కానీ వచ్చిందనుకోండి, మీరు థర్టీ టూ దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి మళ్ళీ యావరేజ్ చేసుకోవచ్చు. ఎలా యావరేజ్ చేసుకోవచ్చు మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి. నేను దీని మీద Motilal Oswal large and mid cap అని ఉంది కదా, సో నేను దీని మీద క్లిక్ చేశాను అనుకోండి, ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇన్వెస్ట్ మోర్ అని చూపిస్తుంది చూసారా. సో ఇన్వెస్ట్ మోర్ మీద క్లిక్ చేస్తే మీరు ఎంత బై చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర ఒక పదివేలు, మనం మంత్లీ మంత్లీ పదివేలు పెట్టుకున్నాం, మీరు మళ్ళీ పదివేలు బై చేయొచ్చు, లేదా ఇరవై వేలు బై చేయొచ్చు, లేదా మీ దగ్గర ఒక లక్ష రూపాయలు ఉంది, సో లక్ష రూపాయలు పెట్టి కూడా మీరు ఇక్కడ యావరేజ్ చేసేసుకోవచ్చు. మార్కెట్ కిందకి పడిన తర్వాత థర్టీ సెవెన్ ఆ రేంజ్ లో కొన్నాం మనం. సో ఇది థర్టీ ఫోర్కి వచ్చింది అనుకోండి, కిందకి పడ్డది అనుకోండి, కొద్దిగా యావరేజ్ చేసుకోండి. ఇంకా కిందకి పడ్డదా యావరేజ్ చేసుకోండి. ఎందుకంటే ఫండ్ ఎప్పుడైతే పడుతూ ఉంటుందో మీరు అనుకోవచ్చు, సార్ నాది ఆల్రెడీ సిప్ ఉంటుంది కదా సార్, ఆ డేట్లో నా సిప్ పడిపోతే హ్యాపీ కదండి, ఆ డేట్లో సిప్ పడితే హ్యాపీ, బట్ కొద్దిగా పైకి పైన ఉంది మార్కెట్, మీ సిప్ ఇక్కడ అయిపోయింది ఆల్రెడీ, మీది తొమ్మిదో తారీఖున పెట్టుకున్నారు, మీ సిప్ ఇక్కడ అయిపోయింది. సో తొమ్మిదో తారీఖు నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి నెక్స్ట్ మంత్ ఏడో తారీఖు ఇక్కడ ఉంది. సో మీరు ఏం చేస్తారంటే తొమ్మిదో తారీఖున కట్టవలసిన సిప్ అనేది క్యాన్సిల్ చేసేసి మీరు ఇక్కడ తీసేసుకోండి ఏడో తారీఖున. ఎందుకు బాటంలో దొరుకుతుంది మీకు, మాకు ట్వంటీ నైన్ రూపీస్ దొరుకుతుంది, థర్టీ సెవెన్ ఎక్కడ ట్వంటీ నైన్ ఎక్కడ, అంటే మీకు ఎక్కువ యూనిట్స్ వస్తాయి, మీరు ఎక్కువ అక్యూములేట్ చేసుకుంటున్నారు. సో మ్యూచువల్ ఫండ్స్ ని యావరేజ్ చేసుకోవడం అనేది అలా. సో మార్కెట్ ఎప్పుడు పైకే వెళ్ళదు, కిందకి కూడా వస్తూ ఉంటుంది. సో కిందకి వచ్చినప్పుడల్లా మీరు మీ దగ్గర ఐదు వేలు ఉంటే ఐదు వేలు, పదివేలు ఉంటే పదివేలు, వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయలతో కూడా మీరు అక్కడ యూనిట్స్ కొనుక్కోవచ్చు. ఇన్వెస్ట్ మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీరు ఎంత కావాలి అనుకుంటే అంత అక్కడ పెట్టుకోవచ్చు. సో మార్కెట్ పడినప్పుడు మ్యూచువల్ ఫండ్స్ లో కూడా చాలా తెలివితేటలతో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. మీరు మ్యూచువల్ ఫండ్స్ ని కూడా యావరేజ్ చేయొచ్చు. అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పింది క్లియర్ గా. ఒకవేళ దీంట్లో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను చెప్తాను. ఓకే, అండ్ ఇంకొక బెనిఫిట్ మీకు స్టెప్ అప్ సిప్ ఉంటుంది కదా, స్టెప్ అప్ చేసుకోవడానికి, అలాగే డేట్ మాడిఫై చేయడానికి. మీకు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఆ డేటు కుదరలేదు, మీకు ఆ డేట్కి శాలరీ అందట్లేదు, లేదా ఏదో ఇబ్బంది సంథింగ్ ఆ డేట్లో మీరు ఏదైతే నైన్త్ పెట్టుకున్నారో సో ఆ డేట్ అనేది మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో అటువంటిప్పుడు ఏం చేస్తారు చూడండి, మనం ఏ డేట్ పెట్టుకున్నామండి ఇక్కడ నెక్స్ట్ సిప్ ఫోర్టీన్త్, మనం ఫోర్టీన్త్ పెట్టుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్కి. సో మీకు ఫోర్టీన్త్ కుదరలేదు, మీకు ఏదో ఇబ్బంది ఉంది, సో దీన్ని మీరు మార్చుకోవచ్చు. ఓకే, మీరు మార్చుకోవచ్చు దీన్ని. మీరు కావాలనుకుంటే టెన్త్కో లేదా ట్వంటీకో ఏ డేట్ కావాలనుకుంటే ఆ డేట్కి మీరు మాడిఫై చేసుకోవచ్చు. అండ్ స్టెప్ అప్ కూడా పెంచుకోవచ్చు. మీరు సంవత్సరం సంవత్సరం ఎంత పెంచుకోవాలనుకుంటున్నారు, టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్. మీకు స్టెప్ అప్ సిప్ గురించి కూడా చెప్పాను కదండి. Fin Viraj డాట్ కామ్లోకి వెళ్ళి ఇక్కడ క్యాలిక్యులేటర్స్ ఉంటాయండి. క్యాలిక్యులేటర్లో సిప్ క్యాలిక్యులేటర్లో స్టెప్ అప్ అని ఉంటుంది. సో ఈ స్టెప్ అప్ని ఎనేబుల్ చేసుకుంటే మీరు సంవత్సరం సంవత్సరం ఎంత పెంచాలనుకుంటున్నారు, టెన్ ట్వంటీయా థర్టీయా, ఎంత పర్సంటేజ్ ఆఫ్ స్టెప్ అప్ మీరు పెంచాలనుకుంటున్నారు, దీన్ని కూడా మీరు మాడిఫై చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మాడిఫై చేసుకోవచ్చు. సో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే వన్స్ ఒకసారి చేసిన తర్వాత దాన్ని ఇంకా మనం ఏం చేయలేమేమో అనుకుంటారు. కాదండి, మీరు ఎటువంటి మాడిఫికేషన్స్ కావాలన్నా చేసుకోవచ్చు, there is no problem. Okay, so ఇంకొక అడ్వాంటేజ్ కూడా చెప్తాను. ఏంటి అంటే మీరు ఇక్కడ పదివేలు పెట్టుకున్నారు కదండి. సో ఈ పదివేలని మీరు రీయూజ్ చేయాలనుకుంటున్నారు, ఇక్కడ ఉండిపోయింది, దీంట్లో ఇది ఫండ్ పెరుగుతూ ఉంటే మీకు ప్రాఫిట్ వస్తూ ఉంటుంది, ఓకే. బట్ దీన్ని ఇదే అమౌంట్ని మీరు ఇంకొంచెం వాడదాం అనుకుంటున్నారు, అంటే ఇంకొక రకంగా కూడా యూజ్ చేసుకుందాము. సో నేను ఇక్కడ పదివేలు పెట్టాను కదా, ఈ పదివేలలోంచి నాకు ఒక ఎనిమిది వేలు వెనక్కి వస్తే బాగుండు, నేను ఏమైనా ఆప్షన్ బయ్యింగ్ కానీ లేదా వేరే ఏవైనా చేసుకుంటాను అనుకోవచ్చు మీరు. అంటే ఈ నెలలోనే కట్టారు కాబట్టి పదివేలు, అదే ఒక వన్ ఇయర్ కంటిన్యూగా కట్టిన తర్వాత వన్ ల్యాక్ ఉంటుంది కదా, ఆ వన్ ల్యాక్తో మీరు ఆప్షన్ సెల్లింగ్ కూడా చేసుకోవచ్చు, ఆప్షన్ బయ్యింగ్ చేయొచ్చు, ఆప్షన్ సెల్లింగ్ చేయొచ్చు. సో మీ బ్రోకర్ అలౌ చేసేదాన్ని బట్టి. సో నేను అప్స్టాక్స్లోకి వెళుతున్నాను. ఇక్కడ మీకు రిపోర్ట్స్ అండ్ కార్పొరేట్ యాక్షన్స్ అని కనిపిస్తుంది కదా. సో ఇది ప్రతి బ్రోకర్ లోనూ కూడా సేమ్ ఉంటుందండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వవసరం లేదు. సార్ నేను ఏంజిల్ వాడుతున్నాను, నేను zerodha వాడుతున్నాను, నేను ఫైర్స్ వాడుతున్నాను, మీరు ఏం టెన్షన్ పడవసరం లేదండి. కార్పొరేట్ యాక్షన్స్ లోకి వెళ్ళండి. కార్పొరేట్ యాక్షన్స్ లోకి వెళితే మీకు ఇక్కడ యాక్షన్స్ అని చూపిస్తుంది చూసారా. యాక్షన్స్ లోకి వెళితే మార్జిన్ ప్లెడ్జ్ అని కనబడుతుందండి. So how to how to pledge my stocks in Fyers అని కొట్టారనుకోండి, మీకు తెలియలేదు ఫైర్స్ లో ఎలా ప్లెడ్జ్ చేయాలో. సో అటువంటప్పుడు how to pledge my stocks or mutual funds in Fyers అని కొట్టారనుకోండి గూగుల్లో, మీకు చూపించేస్తుంది మీరు ఎక్కడికి వెళ్ళి నెతకాలి అనేది. సో నేను మార్జిన్ ప్లెడ్జ్ లోకి వెళ్తున్నాను. మార్జిన్ ప్లెడ్జ్ లోకి వెళితే నా దాంట్లో ఉన్న స్టాక్స్ అండి ఇవి, యాక్చువల్గా నా నా పోర్ట్ఫోలియోలో ఉన్న స్టాక్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ. ఓకే, సో ఇందులో నేను ఏది చేయాలనుకుంటున్నాను, Motilal Oswal large and mid cap fund direct growth ఇది ఉంది కదా. సో దీన్ని నేను ప్లెడ్జ్ చేద్దాం అనుకుంటున్నాను. దేన్ని దీనికి నేను టిక్ పెట్టాను అనుకోండి, చూడండి హెయిర్ కట్ ఎంత అంటున్నాడు బ్రోకరు, ఫిఫ్టీన్ పర్సెంట్. అంటే నువ్వు పదివేలు పెట్టుబడి పెట్టావు, పదివేలు ఫిఫ్టీన్ పర్సెంట్ నేను ఉంచేసుకుని, అంటే పదిహేను వందలు నేను ఉంచుకుని మిగతా ఎనిమిది వేల నాలుగు వందలు నీకు ఇచ్చేస్తాను. అంటే ఎనిమిది వేల ఐదు వందలు రావాలి, బట్ చిన్న చిన్న ఛార్జెస్ అవి ఉంటాయి కదండి, అందుకని ఎనిమిది వేల నాలుగు వందలు. సో నేను దీన్ని నీకు వెనక్కి ఇచ్చేస్తాను, కావాలంటే నువ్వు దీన్ని వాడుకో అంటున్నాడు వీడు. సో మనం ఇక్కడ టిక్ పెట్టి మీరు దేన్నైతే ప్లెడ్జ్ చేద్దాం అనుకుంటున్నారో దానికి టిక్ పెట్టి అప్లై అని కొట్టారనుకోండి, ఈ అమౌంట్ అనేది మీ అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఏ అకౌంట్లోకి? బ్రోకింగ్ ప్లాట్ఫామ్ అకౌంట్లోకి అండి. సో కొన్ని బ్రోకర్స్ అయితే దీనికి ఈ అమౌంట్తో అంటే ప్లెడ్జ్ చేసిన అమౌంట్తో option buying, option selling and equity intraday buying కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. సో కొన్ని బ్రోకర్స్ మాత్రం లిమిటెడ్ ఉంటుందండి, అంటే మీ బ్రోకర్ని బట్టి. కొన్ని బ్రోకర్స్లో మాత్రం ఓన్లీ ఆప్షన్ సెల్లింగ్ మాత్రమే అలౌ చేస్తారు, కొంతమంది అలౌ చేయరు. సో ఆప్షన్ బయ్యింగ్లో మళ్ళీ అప్ స్టాక్స్లో అయితే క్యారీ ఫార్వర్డ్ కూడా చేయొచ్చు. మీరు ఈ రోజు కొనుక్కుని దాన్ని మీరు అప్ టు వన్ మంత్ వరకు కూడా క్యారీ చేసుకోవచ్చు. అంటే నార్మల్ క్యాష్ని ఎలా యూజ్ చేస్తారో ఈ ప్లెడ్జ్ చేసిన అమౌంట్ను కూడా అలాగే చేసేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, సార్ ఇక్కడ ఎనిమిది వేల నాలుగు వందలే ఉంది కదండి, మీరు ఒక ఫైవ్ మంత్స్ కట్టారు, ఫిఫ్టీ థౌసండ్ అయింది. సో ఫిఫ్టీ థౌసండ్లో దాదాపుగా వాడు మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ చేసుకుంటాడు అంతే. అంటే ఏడు వేల ఐదు వందలు కట్ చేసుకుంటాడు యాభై వేల్లో. సో ఏ ఏడు వేల ఐదు వందలు కట్ చేసుకుని మిగతా నలభై రెండు వేలు మీకు వెనక్కి ఇచ్చేస్తాడు. అంటే మీరు ఆ నలభై రెండు వేలతో ట్రేడింగ్ చేసుకోవచ్చు కదా. ట్రేడింగ్ అంటే not only trading అండి, మీరు ఆప్షన్స్ బయింగ్ చేసుకోవచ్చు, ఈక్విటీ ఆప్షన్స్ చేసుకోవచ్చు అండ్ ఆప్షన్ సెల్లింగ్ చేసుకోవచ్చు, ఈక్విటీ ఆప్షన్ సెల్లింగ్ చేసుకోవచ్చు, చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న డబ్బులు ఇవి కాదు, మీరు ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టారు. సో మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెట్టిన క్యాష్ తోటే మీకు మళ్ళీ దాన్ని మీరు జస్ట్ తాకట్టు పెట్టి మీరు వెనక్కి తీసుకుంటున్నారు అమౌంట్. ఈ అమౌంట్ ని మళ్ళీ మీరు రీయూజ్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదండి, ఒక మ్యూచువల్ ఫండ్ లో పెట్టుబడి పెడితే మీకు చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. మీకు అక్కడ ఫండ్ పెరుగుతూ ఉంటుంది, మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేశారో ఆ మ్యూచువల్ ఫండ్ పెరుగుతూ ఉంటుంది. అండ్ ఆ అమౌంట్ని ప్లెడ్జ్ చేసి తెచ్చుకున్న అమౌంట్తో మీరు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రిస్క్ ఫ్రీగా చేయాలండి. వీటి ఈ అమౌంట్తో రిస్క్ చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. మీకు కొంతమందికి డౌట్ రావచ్చు, సార్ ఇప్పుడు వీడు ఎనిమిది వేల నాలుగు వందలు ఇచ్చాడు కదా సార్ బ్రోకరు, సో ఈ అమౌంట్ మొత్తం పోతే ఏమవుతుంది సార్? మళ్ళీ మీరు అకౌంట్లో డబ్బులు వేసుకోవాలండి. ఈ అమౌంట్ పోగొట్టడానికి ఉండదు, ఎందుకంటే మీరు అప్పు తెచ్చుకున్నారు. అప్పు తెచ్చుకున్న అమౌంట్ ఎప్పటికైనా కట్టేయవలసిందే. మీ మీ అకౌంట్ అనేది మైనస్లోకి వెళ్ళిపోద్ది, మీరు ఈ అమౌంట్ మళ్ళీ వేయవలసిందే, తప్పదు. సో అందుకని జాగ్రత్తగా సెటప్ మీకు ఎంట్రీ ఇచ్చిందా ఎంట్రీ తీసుకోండి, ఎంట్రీ ఇవ్వలేదా ఎంట్రీ ఇచ్చే వరకు కూర్చోండి. చూడండి, just within single candle forty points వచ్చిందండి. Extraordinary entry. Just wait for the entry అంతే. ఎంట్రీ ఇచ్చే వరకు వెయిట్ చేయండి, ఎంట్రీ ఇవ్వలేదా ఖాళీగా కూర్చోండి. సో పర్ఫెక్ట్గా టెక్నికల్స్ని ఫాలో అవుతూ ఉంటే మీరు మీ దగ్గరున్న ఒక లక్ష రూపాయలని దాదాపుగా రెండు లక్షల్లా యూజ్ చేయొచ్చు. అది కూడా ఇక్కడ ప్రాఫిట్ వస్తూ ఉంటుంది, ఇక్కడ ప్రాఫిట్ వస్తూ ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకుంటే ఎక్కడైనా ఎలా అయినా డబ్బులు సంపాదించవచ్చు అనడానికి స్టాక్ మార్కెటే ఉదాహరణ. At the same time knowledge లేకపోతే ఎక్కడైనా ఎలాగైనా పోగొట్టేసుకోవడానికి కూడా ఉదాహరణ స్టాక్ మార్కెటే. మీరు ఎన్ని లక్షలు తెచ్చిపెట్టినా సరే తీసేసుకుంటుందండి హ్యాపీగా మార్కెట్, సబ్జెక్ట్ లేకపోతే. సబ్జెక్ట్ నేర్చుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ టెక్నికల్స్ నేర్చుకోండి అండ్ మార్కెట్లో నీట్గా సస్టైన్ అవ్వండి. ఓకేనండి. సో ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, I will clarify each and everything doubt. Okay, thank you, thank you so much.